మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమంలో మాకు కేటాయించిన రూము. ప్రతి రూముకి ఇరువైపులా ఇలా మొక్కలు ఏర్పాటు చేసి కూర్చోటానికి ఏర్పాటు ఉంటుంది. విశాలమైన గది. అన్ని రూమ్స్లో బ్యాంబో వుడ్తో తయారు చేసిన మంచాలు ఉన్నవి. వీటిని మారుస్తున్నారు త్వరలో. ఈ విధంగా కబ్బోర్డ్స్, బట్టలు పెట్టుకోవడానికి కబ్బోర్డ్స్ కేటాయించారు. Attached bathroom. సరదాగా కూర్చొని రిలాక్స్ కావడానికి లాబీ. ఇది కరకట్ట. రాజధానికి వెళ్ళే రహదారి. ఆ పైన రాజధానికి వెళ్ళే బైపాస్. ఇలా ప్రతి రూమ్కి రిలాక్స్గా కాసేపు సేద తీరటానికి లాబింగ్, బట్టలు ఆరేసుకోవడానికి స్టాండ్. 15 రోజులు accommodation with food, massages, all treatments 33,000 రూపాయలు.